అందరికీ నమస్కారం. నా పేరు భావరాజు పద్మిని. 2019 నుంచి పుస్తక ప్రచురణల్లో ఉన్నాను. అండ్ ఈ రోజుకి మేము ప్రచురించిన పుస్తకాల సంఖ్య 152. అండ్ ఈ సంఖ్య ఇంకా ముందుకు సాగుతోంది. మా పుస్తకాల విశేషం ఏమిటి అంటే మేము కావ్యాలు ముద్రించామండి. బాలన మళ్ళీ స్టార్టింగ్
ఏమక్కర్లే, ఇక్కడ నుంచి.
అనే ఆయన కావ్యాలు 74 ఏళ్ల వయసులో రాయడం మొదలుపెట్టారు. మన కళాపూర్ణోదయము, రాఘవ పాండవీయము, అలాగే పంచకావ్యాలు, మన చరిత్ర, వసు చరిత్ర ఇలాంటివన్నీ. వారి పుస్తకాలన్నీ మేము ప్రచురించినవి ఇప్పటికీ 13 అండి. అలాగే సంధ్య ఎల్లాప్రగడ గారు ఉన్నారు. ఆవిడ ఏంటంటే అన్ని ఋతువులు ఒకే చెట్టులో పూసిన
చెప్పండి.
సంధ్య ఉన్నారు. ఆవిడ ఎంత ప్రతిభావంతురాలంటే ఆవిడ వంటలు రాస్తారు, యోగుల గురించి ఆధ్యాత్మికం రాస్తారు. ఇది జానపదం అండి. అలాగే ఇది గిరిజన నేపథ్యంలో సాగే నవల. ఇది సత్యాన్వేషణ, మన ఆత్మాన్వేషణ అనుకోవచ్చు. ఇలాగా ఆవిడ అన్ని రకాల ప్రయోగాలు చేశారు రచనల్లో. ఆవిడొకరు మంచి రైటర్ మాకు. అలాగే నావి కూడా 8 పుస్తకాలు వేసుకున్నాను. ఇవి కాక మా నాన్నగారి పుస్తకాలండి. అంటే రిటైర్ అయ్యాక ఎవరైనా నిరాశ పడుతున్నట్లయితే ఒక బాలాంత్రపు రమణ గారిని, ఒక మా నాన్నగారిని, ఇలాంటి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుని రెండో జీవితం మొదలు పెట్టచ్చని నేను అంటాను. ఎందుకంటే నాన్నగారు స్టేట్ బ్యాంక్ మేనేజర్గా రిటైర్ అయ్యాక సంప్రదాయ వంటల గురించి పుస్తకాలు ఫేస్బుక్లో రాయడం మొదలుపెట్టారు. వాటన్నింటిని మేము పుస్తకాలుగా వేసి తీసుకుని వచ్చామన్నమాట. మాది ఇంకొక ప్రత్యేకమైన పుస్తకం నివేదన. ఇదొక్కటి పూజ గదిలో ఉంటే అన్నీ ఉన్నట్టే. నాగుల చవితి కావచ్చు, క్షీరాబ్ది ద్వాదశి కావచ్చు, అన్ని పూజా విధానాలు, నైవేద్యాలు, అష్టోత్తరాలు అన్నీ ఇందులో పొందుపరిచామన్నమాట. చాలామంది కొనుక్కుని పూజ గదిలో పెట్టుకున్నారు. ఇలా ప్రతిదీ ప్రత్యేకమైనవి, చారిత్రాత్మకమైన నవలలు ఉన్నాయి, జానపదాలు ఉన్నాయి, కథలు ఉన్నాయి, కవితలు ఉన్నాయి, అన్ని రకాలు మా ప్రచురణల్లో ఉన్నాయండి.